నువ్వు తిక్కలు తిక్కలుగా మాట్లాడమాక.
నువ్వు ఇంత చేస్తున్నా కూడా నా
ఎవరు ఎవరు చెప్పారు నీకు చెప్పు వాళ్ళు.
ఎవరు చెప్పారేంటి? నేను కూడా చూసా ఒకసారి కల్లారా మీ ఇద్దరు వెళ్ళడం చూస్తారు అనుకోని లేదు.
అసలుకి ఎలా నువ్వు
నేను చూసే అంతలా తిరుగుతున్నావంటే నువ్వెంత దిగజారిపోయావు నాకు అర్థం కావట్లేదు. నువ్వెంత దిగజారిపోయావు నాకు అర్థం కావట్లేదు.
నన్ను ఎలా అనిపి ఎలా ఎలా అనాలనిపిస్తుంది నీకు?
ఎలా అనాలి ఏంటి నువ్వు నాకు అర్థం కావట్లేదు.
చచ్చిపోయినా చచ్చిపోతాలే కానీ అట్లాంటి పనులు మాత్రం చేయను నేను.
ఏం నువ్వు చచ్చిపోయేదు?
ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే,
నటించడం అబ్బబ్బా, నటన చూడు, నటన చూడు.
నింపావే నీకోసం.
చేసినంత చేసి ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కావట్లేదు నువ్వు.
అది పడేవాడికి తెలుసుద్ది బాధ.
Hi friends, welcome to our channel Vasanth Satya Official. ఈరోజైతే మా హస్బెండ్ మీద అయితే ప్రాంక్ చేయబోతున్నా. అంటే త్రీ మంత్స్ బ్యాక్ నా మీద అయితే ప్రాంక్ వీడియో అయితే చేశాడు. అందుకని నేను ఇప్పుడు తన మీద ప్రాంక్ చేయబోతున్నా. అసలు ప్రాంక్ ఏంటంటే, తనైతే బయటికి వెళ్ళాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాడు. నేను వాళ్ళ ఫ్రెండ్స్ తనకి ఫోన్ చేసినప్పుడు నేను పక్కనే ఉన్నాను, తను అది గమనించుకోలేదేమో, బట్ తెలుసో తెలియదో నాకైతే తెలియదు, నేనైతే విన్నాను. కానీ తను వచ్చినప్పుడు తన మీద ప్రాంక్ చేయాలనుకుంటున్నా. ఏమనంటే, ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో ఉండొచ్చావు ఇంతసేపు, ఇంత టైం దాకా బయట ఉండాల్సినంత అవసరం ఏంటి, నువ్వు నన్ను మోసం చేస్తున్నావు, అలా తన్ని అంటే లేని కూడా ఉన్నట్టు చెప్దామని, తన మీద నేరం మోపుదామని అలా కొత్తగా తన మీద చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, తనకి కాల్ చేశాను, టెన్ మినిట్స్లో వస్తున్నానని చెప్తున్నాడు. మేబీ దారిలో ఉండొచ్చు. ప్రాంక్ అయితే స్టార్ట్ చేద్దాము, ఇది చాలా ఫన్నీగా ఉండిపోతుంది. స్టార్ట్ చేద్దాం, ఓకేనా? తను వచ్చినాకైతే కెమెరా మళ్ళీ స్టార్ట్ చేస్తాను, అంతా ఫిక్స్ చేసుకుంటాను. కెమెరా అయితే స్టోర్ రూమ్ ఉంది, స్టోర్ రూమ్కి మాకు విండో ఒకటి ఉంది, ఆ విండోలో పెట్టాను కెమెరా. అయితే తను అయితే కనపరాదు, కర్టన్స్ అయితే అడ్డున్నాయి కెమెరాకి. ప్రాంక్ అయితే స్టార్ట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? తనైతే వచ్చినట్టున్నాడు, డోర్ కొడుతున్నాడు. నేను వెళ్ళి ఓపెన్ చేసి వస్తా.
ఏం కాదు, బయట చల్లటి గాలి వస్తుంది సత్తి,
ఆ డోరే
బయట చల్లటి గాలి వస్తుంది. ఇంత చలి పుడుతుంటే ఫ్యాన్ వేసుకున్నా.
అబ్బో భలే లాగేస్తున్నాయి తెలుసా. తిప్పించిన వాళ్ళు తిప్పించినట్టే ఉన్నారు నన్ను బజార్లో.
ఎవరు తిప్పించారు నిన్ను?
ఎవడు ఇంకా దుర్గాగాడు, దుర్గగాడు నేను బయటికి వెళ్ళా.
బాగానే చదువుతున్నావు అబద్ధాలు.
ఏమో అబద్ధాలు తిన్నెందుకు?
మీ ఇద్దరేనా?
నేనను దుర్గాగాడు
ఇంకెవరు వెళ్ళలేదా?
ఎవడు వెళ్తాం?
నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నాకు చెప్పలేదుగా నువ్వు.
నేనే ఆడికి వెళ్ళాను.
నేను ఫస్ట్ ఫోన్ చేశాను నీకు, బిజీ అని వచ్చింది. సెకండ్ టైం కాల్ చేశా, రింగ్ అవుతున్నా ఎత్తలేదు. మళ్ళీ కాల్ చేశా, మీరు డైల్ చేస్తున్న నెంబర్ బిజీగా ఉంది.
ఫోన్ వేరే కాల్ వస్తే మాట్లాడుతున్నాలే.
ఎవరితో?
ఎవడు ఫ్రెండ్ గాడు ఎవరో ఒకళ్ళు ఉంటారు.
ఫ్రెండ్ గాడు.
ఊరంతా ఫ్రెండ్సే మనకి, ఊరంతా ఫ్రెండ్సే మనకి.
చుట్టాలు ఊరంతా చుట్టాలేగా మనకి.
ఏం
టూ డేస్ నుంచి గమనిస్తున్నా తెలుసా నిన్ను. నిజంగా
ఏం గమనిస్తున్నా?
ఇంటికాడ సరిగ్గా ఉండట్లేదు నువ్వు.
ఆ మ్యా క్రికెట్ మ్యాచ్ ఉంటే పోతున్నాను.
క్రికెట్ మ్యాచ్ అంటే ఇన్
నువ్వు ధోని, నీకో టీము.
అంటే ఇన్ని రోజులు లేని క్రికెట్ మ్యాచ్ ఈ టూ డేస్లో ఉంటుందా నీకు?
దాచిపల్లి వాళ్ళు వచ్చారమ్మా మ్యాచ్కి, ఆడటానికి వెళ్ళాము. అదే
మరి నువ్వు ఏ మ్యాచ్ ఉన్నప్పుడు నువ్వు నాకు చదువుతావు కదా ఎప్పుడు, ఎందుకు చెప్పట్లేదు?
అవును, నేను చేసుకున్న దగ్గర నుంచి ఏ మ్యాచ్కి వెళ్ళాను నేను నీకు చెప్పడానికి?
వెళ్ళలేదా?
ఏ మ్యాచ్కి వెళ్ళాను?
నువ్వు వెళ్ళలేదు అసలు కబడ్డీ మ్యాచ్కి వెళ్ళలేదు.
నేను ఎప్పుడు వెళ్ళలేదు. కబడ్డీ మ్యాచ్కి నేను చెప్పానుగా, ఆరతిచ్చాల పంపించావు నువ్వే, ఓడిపోయి వచ్చా మూడు మ్యాచ్లు.
మరి క్రికెట్ మ్యాచ్కి కూడా
ఆరతిచ్చాల పంపించావు నువ్వే, ఓడిపోయి వచ్చా మూడు మ్యాచ్లు.
మరి క్రికెట్ మ్యాచ్కి కూడా కూడా చెప్పాలి కదా నువ్వు వెళ్ళినప్పుడు
అది అన్లోకలు, అక్కడికెక్కడ వేరే ఊర్లో ఆడేది అది.
చెప్పాలి కదా ఎక్కడికైనా నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు నాకు. అంటే చెప్పకుండా వెళ్ళే అంత పర్సనల్ ఏముందని అంటున్నా.
ఇది బాగుంది, ఇప్పుడు లోకల్ కాబట్టి వెళ్తున్నాను.
లేదు, నువ్వు నాతో అబద్ధం ఆడుతున్నావు. లేదు, నాకు అర్థమవుతుంది.
సత్తి, దీంట్లో అబద్ధం ఆడటానికి ఏముంది?
లేదు, నాకు అర్థమవుతుంది, నువ్వేదో చేస్తున్నావు. ఫోన్ చేసినా ఫోన్ చేసినా వేరే వాళ్ళతో మాట్లాడుతుంది, మీరు డయల్ చేసిన నెంబర్ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా అని ఏదో అసలుకి నువ్వు అంతా మారిపోయావు నువ్వు నువ్వు మారిపోయావు, స్టార్టింగ్ ఉన్నట్టు ఉండట్లే నువ్వు అసలు.
ఏం బుర్ర ఏమన్నా? ఏ నీకన్నా అర్థం అవుతుందా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మారిపోయావు.
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడ మాకు.
ఏం పిచ్చి పిచ్చిగా ఏం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నా? ఉన్నది మాట్లాడుతున్నా, ఉన్నది మాట్లాడడం కూడా తప్ప. ఏం అడగకూడదా నేను నిన్ను?
నేను ఇప్పుడు నిన్ను ఇప్పుడు నేను నేనేం చేశాను? నువ్వు ఇంత సీరియస్ అవుతున్నా?
అయినా ఈ ఈ టైం దాకా ఎప్పుడైనా బయట ఉన్నావా నువ్వు? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? నైన్ ఫిఫ్టీ అవుతుంది.
పరిస్థితులు బట్టి ఉండాల్సి వస్తుంది సతీ ఒక్కోసారి.
పరిస్థితులు ఏంటి పరిస్థితులు? ఒక్కదాన్ని ఉంటున్నా ఇంట్లో, నీకు అది కూడా లేదు తెలుసా? ఎవరెవరో కావాల్సి వచ్చింది నీకు.
ఏంది ఎవరెవరు కావాలంటావేంటి? నేను ఫ్రెండ్స్ తమ్ముడు వెళ్ళాలంటుంటే ఎవరెవరు కావాలి?
తెలుస్తుందిలే ఎవరితో వెళ్ళావు, ఎవరి ఫ్రెండ్సో నీకు అర్థమవుతుందిలే.
నీ బుర్రకు బొక్కడైనట్టుంది చూసుకో, బుర్రకు బొక్కడైనట్టుంది చూసుకో.
ఇప్పుడు నేను అయినా చూసావా, నువ్వు నేను మాట్లాడుతున్నా కూడా నువ్వు టీవీ చూస్తున్నావు అంటే నాకు అర్థమైపోతుంది ఇక్కడ నువ్వెంత నా పట్ల ఇంట్రెస్ట్ ఉన్నావో. నేను మాట్లాడేది కూడా నువ్వు అర్థం చేసుకోవట్లేదు.
అట్లా కాదమ్మా, నేను నార్మల్గా ఉంటున్నా. అక్కడ ఏముందని నేను ఫీల్ అవుతా అంటే ఏది నేను నేనేం చేస్తున్నాను నాకు అర్థం కావట్లేదు. నేనేం మాట్లాడుతున్నా నాకు అర్థమే కావట్లేదు. ఇప్పుడు నువ్వు అట్లా మాట్లాడితే నేనేం చేయను? నేను యా ఫ్రెండ్స్ అమ్మటి పోయి వచ్చాను కా
చూడు ఇప్పటికి కూడా చూడు, ఇప్పటికి కూడా నా మీద గొడవ పడడానికి ట్రై చేస్తున్నావు. నేను చెప్పేది నువ్వు ఏం చెప్పుకుంటున్నావు?
గొడవ కాదు సత్య, చెప్పుకుంటున్నా సత్య నేను.
నువ్వు చేసిందంతా చేసి ఏం చెప్పుకుంటున్నావు?
నా ఆవేదన సత్య, నా ఆవేదన.
ఆవేదన నీది, ఆవేదన. వా, అసలుకి ఎలా అలా కవర్ చేయాలనిపిస్తుందో నీకు, నాకు అర్థం కావట్లేదు.
నెట్ఫ్లిక్స్ బ్యాలెన్స్ అయిపోయించా చూసావా?
నోరు మూస్తావా?
ఏ నీతో పెట్టుకున్నా అంటే పని పెట్టుకున్నాను.
పంది ఏంటి పంది? పందా నేను? పందినా నేను?
జోక్ నన్ను జోక్ కూడా అనకూడదా? ఏంటిది రావట్లేదు.
అంతేలే, ఇంకొకరి మీద ఉన్నప్పుడు మా మీద ఏం వచ్చిందిలే.
ఇంకొకళ్ళు ఎవరు?
మాకు తెలుస్తున్నాయిలే అన్నీ అలా.
ఏం తెలుస్తున్నాయి?
నాకు నాకు తెలిసిపోయినాయి అన్నీ. నువ్వు నటించింది చాలు, ఓపెన్ అయిపోయినంత. నవ్వుతావా అంటే నేను ఇంత సీరియస్గా అడుగుతున్నా కూడా నీకు నవ్వు వస్తుంది.
మరి నువ్వు జోక్ వేస్తే నవ్వకేం చేస్తారు?
ఇది జోకా? ఇది జోకా? ఇది జోకా?
మరి కాదా? కాదా? జోక్ కాదా?
ఇది జోకా నీకు?
జోక్ కాదా?
జోక్ లాగుందా? ఇంత సీరియస్గా అడుగుతుంటే నీకు జోక్ లాగుంది.
ఇంకొకళ్ళంట ఇంకొకళ్ళ మీద ఉన్న ఎవరమ్మా వాళ్ళు?
తెలియనట్టు నటించు మాకు. చేసేదంతా చేస్తావు, మళ్ళీ నటిస్తున్నావు. భలే నటిస్తున్నావు తెలుసా నువ్వు.
ఏ పిచ్చి ఏమైనా పట్టింది నీకు?
నీకు పిచ్చి పట్టింది.
నువ్వు అన్నం తీసుకురాపో, నీకు బ్రెయిన్ చెడిపోయినట్టుంది.
ఏమన్నావు?
తిన్నావా నువ్వు? తినలేదనుకుంటా, అందుకుని ఇట్లా మాట్లాడుతున్నావు.
అదేలే, నువ్వు మార్నింగ్ నుంచి నేనేం తినలేదు, కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు.
వచ్చాను ఏదో కాకమ్మ.
అడిగావా? ఇప్పుడు అడుగుతున్నావు. ఇప్పుడు ఎంత టైం? ఎంత? నైన్ నైన్ ఫిఫ్టీ ఫార్టీ అవుతుంది. ఇప్పుడు అడుగుతున్నావు.
ఇప్పుడు అడిగాను కదే.
ఎంత పొద్దున్నుంచి తిన్నావా అని ఒక్క మాట అడిగావా? అదే పెళ్ళైన కొత్తలో అయితే కూర్చుంటే తిన్నావా, ఏం చేస్తున్నావు, లేచావా?
లేదు. అట్లా ఏం లేదు.
లేదు, మారిపోయావు, చాలా మారిపోయావు తెలుసా నువ్వు, చాలా మారిపోయావు తెలుసా నువ్వు.
నేనేం మారి నేనేం మారి
చేంజ్ పిల్లా, నువ్వు మారిపోయావు, నువ్వు మారిపోయావు పిల్లా.
ఇంతగా మారిపోతావని అసలు నేను అనుకోలేదు.
నువ్వు కావాలని అంటున్నావు నువ్వు నన్ను.
కావాలనేది ఏంది, నేను ఇంత బాధపడుతున్నా చూడు, నువ్వు టీవీ చూస్తున్నావంటే ఇక్కడ అర్థం అవ్వట్లేదా?
నువ్వు జోక్ చేయమాకు, జోక్ చేయమాకు. నువ్వు నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది నువ్వు జోక్ చేస్తున్నావు అని. అమ్మ, నేనా? అసలు నేను నేను ఎవరితో మాట్లాడుతున్నా? ఏంది నువ్వు కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు ఏంది? అమ్మాయి, మనకి పెళ్ళి ఐదు నెలలు అయింది, నువ్వేంది అప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు నా గురించి?
అసలు నన్ను ఏ నీకు ఏ కోణంలో కానొచ్చా నేను?
అంతేలే అంతేలే.
తీసుకెళ్ళి టీవీ సీరియల్లో నూకాల నిన్ను. ఆ కొరియన్ డ్రామాలు చూసి చూసి నీకేం అర్థం కావట్లే, బుర్ర పని చేయట్లే నీకు.
ఓరి దీని అసలు.
నువ్వు డ్రామాలే మాకు.
నేను డ్రామా చూడు, ఇంత చేస్తున్నా నీ మీద కోపం రావట్లా నాకు. ఏం చేద్దాం, జాలే వేస్తుంది.
నేను తప్పు చేస్తే కదా నీ కోపం రావాల్సింది. నేను తప్పు చేస్తే కదా నీ కోపం రావాల్సింది.
అది కూడా కరెక్ట్ కదా సార్.
చేయను. అది నా నా క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసు కదా.
తప్పు క్యారెక్టర్ నీది పెద్ద క్యారెక్టర్, మరి మేము నమ్మాలి. నేను చూసా మీ ఇద్దరు వెళ్ళడం.
ఏ నీకు దండం పెడతా ఎవరితో? ఏయ్ ఇటు చూడు,
అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
మెంటల్ ఏమైనా ఎక్కిందేంది?
నేను కల్లారా చూసాను, నా రెండు కల్లారా నేను చూసా.
ఏ నీకు దండం పెడతా, నువ్వు లేనిపోని ఎయ్యమాకు నా మీద.
లేదు లేదు లేదు, అయిపోయింది, ఇంతటితో అయిపోయింది.
ఏమైపోయింది?
నేను ఇంకా నువ్వు ఓపెన్ అవుతావని అన్నీ అడుగుతున్నా చిన్నగా. ఓపెన్ అయ్యి సారీ సారీ ఇంకోసారి ఇలా చెయ్యను, అయిపోయింది ఏదో అయిపోయింది, అదేదో అనుకోకుండా అయిపోయింది, నువ్వు ఒప్పుకుంటావేమో అని చిన్నగా నేను అడుగుతున్నా నిన్ను. నువ్వు ఒప్పుకోవట్లేదు. ఎంతకెంతకి నన్ను ఇది చేయాలని చూసి
నేను నేను ఏం చేశానని ఒప్పుకోవాలి ఇప్పుడు? నేను నేనేం చేశాను ఒప్పుకోవాలి?
తెలీదా ఏం చేసావో? మీ ఇద్దరు వెళ్ళలేదా బైక్ మీద?
దుర్గాడు నేనా?
దుర్గి లెగిస్తే అన్న పేరు ఎత్తుతావేంది చేసిందంతా చేసి?
వాడు నేనే కదా మరి రోజు పోయేది బైక్ మీద, ఇంకెవరితో పోతున్నా?
ఇక్కడ నుంచి ఇద్దరే వెళ్తున్నారు, అక్కడ నుంచి తెలీదు అనుకుంటున్నావా?
అక్కడి నుంచి
అక్కడ నుంచి
నువ్వు ఏదో తిక్కలు తిక్కలు మాట్లాడుతుంది, స్ట్రైట్గా మాట్లాడు ఉంటే ఏదైనా ఉంటే.
సరే ఎక్కడికి వెళ్ళావు చెప్పు నువ్వు?
నేను ఆడికి సినిమా సెంటర్కి వెళ్ళొచ్చా.
సినిమా సెంటర్కి వెళ్ళొచ్చావు,
వెళ్ళొచ్చాను,
అక్కడికేనా?
అక్కడికే వెళ్ళొచ్చాను.
నిజం చెప్పు.
ప్రామిస్ అక్కడికే వెళ్ళొచ్చా నేను.
మరి బస్ స్టాప్ దగ్గర ఎందుకున్నావు? నేను అడిగాలే, ఫోన్ చేశాను నాకు తెలిసిన వాళ్ళకి. నేను అడిగాలే, ఫోన్ చేశాను నాకు తెలిసిన వాళ్ళకి. అక్కడ ఉన్నావంటే ఎందుకు?
నేను బస్ స్టాప్ దగ్గర ఎప్పుడున్నాను?
నువ్వు ఉన్నావంట.
నువ్వు షో ఎవరు నీకు చెప్పారు? ఎవరు చెప్పారు నీకు?
అవన్నీ నీకు అనవసరం, నాకు నాకుంటాయి.
ఏ నీకు అనవసరం అంటే ఎట్లా కుదిరిద్ది? నా మీద నిందలేస్తుంటే ఎట్లా ఉంటది నాకు?
నీకు అనవసరం. నిందలేంటి నిందలు? నాకు అర్థం కాదు నిందలేంటి.
నువ్వు ఎగస్ట్రా చేయకు చెప్తున్నా.
నువ్వు నువ్వు చేయొద్దు, నువ్వు చేయొద్దు. చేసిందంతా చేసి ఇంకా నువ్వు నా మీద పెత్తనం చలాయించాలని చూడ మాకు, అర్థమైందా?
ఆ! ఆ! ఊరకోరకనే ఎ ఎవరో చెప్పారు. ఎ ఎ ఎవ ఎవరు చెప్పింది?
ఎవరో చెప్ప నేను ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయకుండా అంత ఉండాల్సినంత బిజీ ఏంటి నీకు?
నీకెవరో చెప్పారన్నావు కదా!
నాకు
వాళ్ళ పేరు చెప్పు నాకు.
అది నాకుంటే అది నీకెందుకు చెప్పాలి? నీకెందుకు చెప్పాలి? వెళ్ళి వాళ్ళని కొట్టడానికే, తిట్టడానికే?
నేనేం కొట్టను చెప్పు.
అవన్నీ నీకు అనవసరం, అవన్నీ నీకు అనవసరం.
అంటే
మర్యాదగా నిజం ఒప్పుకో, ఇంతటితో అయిపోయింది.
నీకు దండం పెడతానే, దండం పెడతానే.
లేదు లేదు,
గురూజీ, ఆ కన్నీళ్ళు ఏంటండి? కన్నీళ్లు కాదురా, హ్యాపీ టీయర్స్.
నువ్వు ఒప్పుకుంటే ఇంతటితో అయిపోయింది,
ఏ నేనే నేనేం చేయలేదు. ఏ నువ్వు తిక్కలు తిక్కలుగా మాట్లాడమాకు.
అంతే అయిపోయింది. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా, మా ఊరు వెళ్ళిపోతున్నా, పోతున్నా, మా ఊరు వెళ్ళిపోతున్నా,
ఆ! యాడికి? ఆ! ఆ!
ఊరెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర బస్సెక్కి మళ్ళీ తిరిగెళ్ళిపోతా.
షో చేయకు. నేనేం చేయలేదక్కడ.
నేను వెళ్ళిపోతాను. నాకు ఉండాలని అసలు నువ్వు ఇంత చేస్తున్నా కూడా నా
ఆ! నువ్వు తిక్కలు తిక్క నువ్వు తిక్కలు తిక్కలుగా మాట్లాడమాక. ఎవరు ఎవరు చెప్పారు నీకు చెప్పు వాళ్ళు.
ఎవరు చెప్పారేంటి? నేను కూడా చూసా ఒకసారి కల్లారా మీ ఇద్దరు వెళ్ళడం. నేను చూసానంటే నీకు పనిచేస్తుందా మైండ్?
నీకేం పని చేస్తుంది అసలకి?
ఒప్పుకోమంటే ఒప్పుకోవేంటి?
ఈ దేనికి ఒప్పుకోవాలి నేను? ని ని నా చూపిద్దుదా? చూపిద్దుపా. ఎ ఎవరు ఎవరితో తిరిగానో చూపిద్దుపో.
వదిలేసా అంటే బజార్లో ఏమిటా వేసుకొని తిరిగి అంటే ఎవరైనా చూస్తారు అని కూడా లేదు.
అసలకి ఎలా నువ్వు
నేను చూసే అంతలా తిరుగుతున్నావంటే నువ్వెంత దిగజారిపోయావు నాకు అర్థం కావట్లేదు.
నన్ను ఎలా అనిపి ఆహ్, ఎలా ఎలా అనాలనిపిస్తుంది నీకు?
ఎలా అనాలి? ఒప్పుకోవేంటి నువ్వు ఇంత చేస్తున్నావు అసలు? ఒప్పుకోవేంటి? నేను చూసానన్నా ఒప్పుకోవేంటి నువ్వు? నాకు అర్థం కాదు.
చచ్చిపోనని చచ్చిపోతాలే గానీ అట్లాంటి పనులు మాత్రం చేయను నేను.
ఏ నువ్వు చచ్చిపోయేదు?
ఏడు సంద్రాలను దాటి నాకై వస్తానన్నావే, వేడు కంటి ప్రేమను కోసి
నేనంటే బాధ వేస్తుంది. చేసిందంతా చేసి నేనంటే బాధ బయటకు అబ్బా కమల్ హాసన్లా చేస్తున్నావు తెలుసా నువ్వు అసలు. నటించడం అబ్బబ్బా నటన చూడు.
నటిస్తున్నానా?
ఎడుపు నింపావే, నీకోసం నే వేచున్నా ఇన్నాళ్ళు.
అది పడేవాడికి తెలుస్తది.
ఎందుకు ఏడుస్తున్నావు? చేసిందంతా చేసి ఎందుకు ఏడుస్తున్నావు? నాకు అర్థం కావట్లేదు నువ్వు.
అది పడేవాడికి బ తెలుసుద్ది బాధ.
నా బుజ్జి తల్లి నా కోసం
నీదేం పోయింది ఊరకనే అనేస్తావు కదా!
ఇక మిగిలాయి కన్నీళ్ళు.
ప్రూఫులు చూపించి మాట్లాడు నువ్వు ఏదన్నా ఉంటే.
ఏ వద్దు.
చూడు, అది ప్రాంక్ వీడియో.
ఆ?
Prank video. నువ్వు నా మీద ప్రాంక్ చేసావు కదా త్రీ మంత్స్ బ్యాక్, నేను అందుకే ప్రాంక్ చేశాను నీ మీద. ఇది జస్ట్ ప్రాంక్ వీడియో అంతే. అట్లా ఏడ్చేస్తావా చిన్నపిల్లల్లాగా?
ఏ కెమెరా అది?
చెప్తాలే ఎక్కడుందో, కనిపెట్టి చూద్దాం. Window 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 curtains back side ఉంది.
తావో గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావు మునిగావో నువ్వే బ్రతికావు చితికావో నీ కథలో.
ఇంకోసారి ప్రాంక్ చేయండి నీ మీద ఇలా. నువ్వు ఇలా అసలు ఏడుస్తావు అనుకోలేదు తెలుసా, కళ్ళు ఎర్రగైపోయినాయి తెలుసా నీకు.
మరి
నాకు ఏడుపు వచ్చేసింది, నువ్వు ఏడు.
నేను ఎందుకు పోతాను ఆయన అట్లాగా?
సారీ సారీ, ఇంకెప్పుడు ప్రాంక్ చేయను, ఓకేనా?
ఆపుపో ఇంకా.
చెప్పు వాళ్ళకి, నేను ఇలా అనుకోలేదు తిని నా మీద ప్రాంక్ చేసిద్ది అని.
ఏడ్స్
నువ్వు అనుకున్నావా నేను ప్రాంక్ చేస్తాను నీ మీద? అసలుకి లైఫ్లో కూడా అనుకున్నాను, అసలు కల్లో కూడా అనుకున్నాను నువ్వు నేను ప్రాంక్ చేస్తాను నీ మీద కదా.
మా తల కూడా దూకోలేదు నేను.
ఎట్టంటే సరిపోద్దిగా, స్టైలా?
సరేలే, బొక్కలేదు.
సారీ, మళ్ళీ చెప్తున్నా సారీ.
సరేలే.
అయినా అటు ఏడ్చేసావు ఎందుకని?
మరి నువ్వు ఎవరితో వెళ్ళాను? నేను నేను అది చేయలేదు అక్కడ. నేను చేస్తే నువ్వన్నా నాకు ఏడుపు వచ్చేది కాదేమో. సడన్గా నువ్వు అట్ట అనేసరికి.
నాకు తెలీదా నీ గురించి ఎలా అంటాడు. సారీ, నిజంగా రియల్లీ సారీ. ఎందుకు ఏడుస్తున్నావు ఇంకా?
ఏం లేదు, ఇందాకలే వచ్చి అవి ఇందాకలే వచ్చినాయి.
మరి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి.
తుడుచుకోవటం సరిగ్గా తుడుచుకోలే.
ఇంకే సరే, అసలు ఏడ్చేసాడు, నేను అసలు అనుకోలేదు ఏడుస్తాడని.
ఎక్కడికి పోదు.
అన్
మనం మాస్టర్ ప్లాన్ వేస్తే
ఈక్వల్ అయిపోయింది. నువ్వు నా మీద ప్రాంక్ చేసావు, నేను నీ మీద ప్రాంక్ చేసా, ఈక్వల్ అయిపోయింది.
ఆహా!
ఇంతటితో ఆఫ్ చేయి ఇంకా ప్రాంక్ వీడియోస్ వద్దు.
ఇది అంతం కాదు, ఆరంభం.
ఆపుతావా ఇంకా చాలు ప్రాంక్ వీడియోస్. నువ్వు మరీ ఏడ్ చేస్తున్నా, నేను చెయ్యను ఇంకా నీ మీద ప్రాంక్ వీడియోస్. నువ్వు నా మీద చేయొద్దు చెప్తున్నా.
తగిలిన దెబ్బ మామూలు దెబ్బ కాదు ఫ్రెండ్స్.
స్టేషన్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ దీనికన్నా బెస్ట్ వీడియోతో వస్తా. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్. అంటే మా వీడియోస్ చూస్తున్నారులే కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. ఒక్కొక్క వీడియో వెళ్ళిపోతుంది fifteen K, four point eight K అలా వెళ్ళిపోతుంది, ట్వంటీ కే అలా వెళ్తుంది. కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అంటే చూస్తున్నారంటే నచ్చినట్లే కదా. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ ప్రాంక్ ఎలా చేయాలో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే
నా మీదైతే వద్దు, తన మీద ఎలా చేయాలో
కొంచెం చిన్న చిన్న ఐడియాలు ఇవ్వండి, కామెంట్స్లో పెట్టండి, నేను చూస్తాను, చెక్ చేసుకుంటాను.
లేదు లేదు, తన మీద నా మీద అయితే వద్దు. నేను తన మీద ఎలా ప్రాంక్ వీడియోస్ చేయాలో చెప్పండి. తనైతే మరి అమ్మో డేంజర్, అసలు చాలా డేంజర్.
చూద్దాం, కామెంట్లో చూ పెడతారు కదా, చూద్దాం అప్పుడు ఎవరికి సపోర్ట్గా ఇచ్చేస్తున్నారో చూద్దాం.
చెప్పండి ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది కామెంట్స్లో చెప్పండి, మేము కూడా దాన్ని ఫాలో అవుతాము. చెప్పు, బాయ్ చెప్పు.
Love you.
ఎవరు ఏమి అడగట్లేదులే నీది,
మన ఆడియన్స్ మామూలుగా వాళ్ళు అభినందనలు చెప్పుకుంటున్నా
వాళ్ళకి అవసరంలా.
అంటే ఫ్రెంచ్.
బాయ్ చెబితే చాలు వాళ్ళకి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బాయ్.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, బాయ్.
ఇలాంటి పిచ్చి ఎదవని ఏం చేయాలో చెప్పండి.